అందరికీ తెలిసిందే, కొండ ఉంది, కొండ. ఈ కొండని ఎవరు చేసి ఉంటారమ్మా? అమ్మా పెద్దగా చెప్పండి, మీ ఇంటి దాకా వినపడాలి చెబితే. ఎవరు చే అమ్మా? కుమ్మరి. కొండ ఉందని కాబట్టి కుమ్మరి ఉండట్టే. ఈ బిల్డింగ్ ఉంది, ఎవరు చేసినట్టు అమ్మా? టాపీ మేస్త్రి ఉండట్టే కదా, చేసినట్టే చేసినట్టే. ఒక ఆపరేషన్ అయ్యింది అనుకోండి, ఎవరుండట్టు? డాక్టర్ గారు ఉండట్టే, డాక్టర్ గారు ఉండట్టే. ఈ విధంగా ఒప్పుకుంటున్నాం. మరి మనము మనల్ని చేసినటువంటి దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. కొండను చేసిన ఆయన్ని కుమ్మరి అన్నారు. కొండ దేంతో చేస్తున్నారమ్మా? చూసావు ఎప్పుడన్నా కొండ? ఆ మట్టితో చేస్తారు అన్నమాట, మట్టితో చేస్తారు కొండ. తర్వాత మనం కూడా, మా యేసు ప్రభు కూడా మనల్ని ఏం చేసి ఎట్ట చేశాడమ్మా? మట్టితోనే చేశాడు, మట్టితో చేశాడు అన్నమాట, మట్టితో చేశాడు. ఇక్కడ ఈయన కుమ్మరి అయితే ఆయన పరమ కుమ్మరి అన్నమాట, పరమ కుమ్మరి. ఈ పరమ కుమ్మరిని గురించి నేను కొన్ని మాటలు చెప్తాను చూడండి. యెషయా గ్రంథము అరవై నాలుగు అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఆ ఆ ఆ ఆ యెహోవా నీవే మాకు తండ్రివయ్యా, మాకు తండ్రివి, మేమేమో జగటమను, నీవేమో కుమ్మరివి. దేవుని వాక్యానికి మనం గమనించినప్పుడు చూడండి, కుమ్మరి మంటి పైన అధికారం ఉంటది, కుమ్మరికి మంటి పైన అధికారం ఉంటది. అదే విధంగా చూడండి, దేనితో ఎప్పుడు ఎక్కడ ఎందుకు చేయాలో నిర్ణయిస్తాడన్నమాట. ఎక్కడ చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి, దేనికోసం అంటే కూర కంటేనేమో ఒక పాత్ర చేస్తాడు, అన్నానికంటేనేమో ఒక పాత్ర చేస్తాడు, నీళ్లు కాసుకోవటానికి అన్ని నీళ్లు కాసుకుని సట్టి పెట్టగా అంత అంత సైజులు చేస్తాడు అన్నమాట. అయితే మన పరలోకపు తండ్రి ఉన్నాడు. పరమ కుమ్మరి అని ఎందుకు అంటున్నామంటే బైబిల్లో కూడా రాయబడి ఉన్నది. ఆదామును చేసినప్పుడు నేల మట్టిని తీసి బొమ్మను చేశాడు అన్నమాట. మన నేల నుంచి తీసి బొమ్మను చేసినటువంటి దేవుడు మట్టితోనే చేస్తాడన్నమాట. ఆది కాండము రెండో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. ఏడో వచనం. ఆ ఆ మూడు పంతొమ్మిది కూడా చూడమ్మా. ఆ ఆ అంతే. చూడండి, దేవుడు ఏం చేశాడు? మట్టి నుంచి తీశాడు. మట్టి నుంచి తీసి ఒక బొమ్మను చేసి నాసిక రంధ్రంలో ముక్కుల్లో ఊపిరి ఊదాడు. ఊపిరి ఊదినప్పుడు జీవవాయువు కలిగినటువంటి అయ్యాడు. దేవుడు పరమ కుమ్మరి. కుమ్మరికున్న మట్టికి కూడా సంబంధం ఉంటది, సంబంధం ఉంటది. కుమ్మరి తర్వాత మన్నైనది తిరిగి భయం ఎంతుందా? భయం అవసరం. మన్నైనా తిరిగి మంటికి చేరాలన్నమాట. మంటికి చేరాల్సిందే. చనిపోయినప్పుడు చూడండి, సమాధి చేసేటప్పుడు ఏం చేస్తారు? ఆ మట్టికి మట్టి అని చెప్పి వేస్తారన్నమాట. మట్టి నుంచి తీయబడ్డాం. ఎన్ని సంవత్సరాలు బ్రతికినా తిరిగి మాత్రము పరదేశులము. ప్రియులారా, మన పురము ఇది కాదు, మన పురము ఇది కాదు, ఇది కాదు. అదే అలెగ్జాండర్ the great అంటారు చరిత్రలో. ఆయన అంతా అన్ని ప్రాంతాలు చేసి జయించి ఒకరోజు ఏడుతున్నాడు అంట. ఏంటి నాయన ఏడుతున్నావు అంటే, ఇంకా జయించటానికి నా దగ్గర ఏమి ఇంకేమి లేదు ప్రాంతాలు అని ఏడుస్తున్నాడు అంట. అటువంటి ఆయన ఎంతో మందిని, కొన్ని లక్షల మందిని చంపించాడు. తర్వాత చనిపోబోయేటప్పుడు పిలిచి చెప్తున్నాడంట, నా శవపేటిక తయారు చేసేటప్పుడు రెండు బెజ్జాలు పెట్టి నా రెండు చేతులు ఎట్టు పెట్టండి. తీసుకెళ్ళేటప్పుడు ఏంటి ఈ విధంగా చేశారంటే, ఇటువంటి కోరిక ఏది ఉండకూడదు. పుట్టినప్పుడు ఎట్టొస్తాడు పిడికెలు బిగించి, అట్టొచ్చారో లేదా? నేను వచ్చా, మా అమ్మ చెప్పింది, ఎట్ట పిడికెలు బిగించి వస్తారు. పోయినప్పుడు ఇట్ట అనలేదులే, ఇంకా నేను పోయినప్పుడు ఇట్ట పోతా ఉంటారు అన్నమాట. దేవుని వాక్యానికి విధేయులు అవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. ఆయన పరమ కుమ్మరి. మనల్ని చేయటంలో ఒక ఉద్దేశం ఉంది, ఆయనకి ఉద్దేశం ఉందన్నమాట. ఆ ఉద్దేశం అనేది కలిగి ఉండాలి. మనకు కూడా ఒక ఉద్దేశం ఉంది. ఇప్పుడు ప్రార్థనకు వచ్చాము అని అంటే మనకు ఒక ఉద్దేశం ఉంది, మనకు ఒక తలంపు ఉంది. ఆ విధంగా ఇంకొక మాట చూస్తే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చదువుకుందాం. ఆ ఆ ఆ ఆ ఆ మన కొరకు వెల చెల్లించినటువంటి కుమ్మరి మనకు రక్షణ ఇవ్వటం కోసం, శాపగ్రస్తమైనటువంటి జీవితాన్ని నుంచి విడుదల కలిగించటం కోసము వెల చెల్లించాడు. వెల చెల్లించాడు అని అంటే మనం గమనించినప్పుడు చూడండి, ఏ కొమ్మరి కొమ్మరి ఇప్పుడు రక్తాన్ని తీసి ఏం చేశారమ్మా? చూడండి, యేసు ప్రభు వారు రక్తము కార్చాడు. బైబిల్ పండితులు చెబుతారు ఆరున్నర లీటర్ల రక్తం గారిందంట ఆయన శరీరంలో నుంచి. ఇరవై ఎనిమిది వేల రెండు వందల బొట్టులంట రక్తం. చూడండి ఎంత బైబుల్ మహాసముద్రం అమ్మా, అది అంతుపట్టదు. ఆ విధంగా రక్తము కార్చాడు. వెండి బంగారాలతో కాదు, రక్తము కార్చి మనల్ని కొనుక్కున్నాడు అన్నమాట. రక్తము కార్చాడు. అందుకే షోలామితి అంటది, నా ప్రియుడు ధవళవర్ణుడు రత్నవర్ణుడు అయ్యాడు. ధవళవర్ణుడు అంటే తెల్లగా ఉండే ఆయన రక్తపు ముద్దలాగా మారిపోయాడని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. అదే విధంగా ఆ డబ్బుతో జకరియా గ్రంథంలో చెబుతాడు, కొమ్మరి వాని పొలము కొన్నారన్నమాట. జకరియా గ్రంథము పదకొండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చేసినప్పుడు మనం గమనించినప్పుడు మా జకరియా గ్రంథము పదకొండు అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూసినప్పుడు ఆ
లేని ఎడల మానివేయుడని నేను వారితో అనగా వారు నా కూలికై ముప్పది తులముల వెండి తూచి ఇచ్చిరి.
చూడండి, ముప్పై తులాల వెండి యేసు ప్రభు వారు నమ్మిందంటమ్మా. అసలు ఏం బైబుల్ ఏమి తేడా రాదమ్మా. పాత నిబంధన పునాది, కొత్త నిబంధన ఏమో కట్టడం చెబుతున్నారన్నమాట. ముప్పై వెండి నాణ్యాలు దానితో ఆయన మనల్ని కొన్నాడు దేవుడు. పరదేశులను పాతిపెట్టడానికంట. మత్తయి ఇరవై ఏడు ఆరు ఏడు వచనాలు చూసినప్పుడు ఆ పొలం కొని కుమ్మరివాని పొలము పరదేశుల్ని పాతి పెట్టేటువంటి స్థలంగా కొన్నట్టుగా చెబుతా ఉంటాం అన్నమాట. కుమ్మరికి ఆ అవును అవును. ఇంకొక మాట చూస్తేనమ్మా, ఇంకొక మాట చూస్తే యాభై ఒకటో కీర్తన ఐదో వచనాన్ని చదువుకుందాం. యాభై ఒకటో కీర్తన ఐదో వచనాన్ని చదువుకుందాం.
చూడండి, మనలను పాపములో పుట్టాను అంటున్నాడు. పాపములు అంటే వేరే అని కాదు, పుట్టిన ప్రతి మనిషి ఆదాము నుంచి పాప దోషం వచ్చింది. ఈ పాపం అదే అంటాడు, నేను పాపంలో పుట్టానయ్యా, పాపంలోనే నా తల్లి నన్ను కన్నది, నా తల్లి నన్ను కన్నదయ్యా అని చెప్పి దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. అదే పరిస్థితుల్లో చూస్తే నూట ముప్పై తొమ్మిదో కీర్తన, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నీ కన్నులు నన్ను చూచెను. యెహెజ్కేలు అంటాడు, నేను పుట్టినరోజు, నేను పుట్టిన నాడు బయట పారవేయబడ్డాను, రక్తములో పొర్లుతా ఉన్నాను అంటాడు. రక్తములో పొర్లుతా ఉంటాను. చూడండి, లోపల పిండం ఉంటుంది తల్లి గర్భంలో. మనం అందరం ఆ రూపంగా ఉన్నవాళ్ళమే కదమ్మా. తల్లి గర్భంలో పిండం ఉన్నప్పుడు చూడండి, దానిపైన ఒక విధమైనటువంటి నీరు ఉంటుంది, అంతే కదమ్మా. ఆ నీరు లేకపోతే బిడ్డ చచ్చిపోద్దంట గర్భంలో. దేవునికి ఎంత శ్రద్ధ ఉందమ్మా మన మీద. ఆ నీరు లేకపోతే ఆ నీరు వేరుంది కానీ వదిలే, తర్వాత ఆ నీరు ఉంటది, ఆ నీటిలో ఉంటాడు అన్నమాట బిడ్డ. తగిన సమయంలో తల్లి గర్భాన్ని నుంచి వచ్చినప్పుడు శుభ్రం చేస్తారు. మొట్టమొదట బిడ్డని శుభ్రం చేస్తారు అన్నమాట. చూడండి, దేవునికి మన పట్ల ఎంత ఉద్దేశం ఉంది. పరమ కుమ్మరి, ఆయన జ్ఞానానికి అంతు లేదన్నమాట. మనం గమనం చూసినప్పుడు అదే విధంగా ఆ ఉమి నీరు అంటారమ్మా. ఆ నీరు లేకపోతే పిండం ఏమవుద్ది? చచ్చిపోద్దంట. అది ఒక కవచం లాగా ఉంటది. మనలను రూపించేటువంటి కుమ్మరి ఆయన మనం చూసినప్పుడు చూడండి, లూకా సువార్త పదకొండు ముప్పై తొమ్మిది నలభై వచనాలు చదువుకుంటే, ఆ
పరిసయ్యులైన మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి చేయుదురు గాని మీ అంతరంగము దోపుతోను చెడుతనముతోనూ నిండి ఉన్నది.
చూడండి, బయట శుభ్రం చేస్తారన్నమాట, లోపలేమో ఆ లోపలేమో శుభ్రం ఉండదన్నమాట. బయట బయట శుభ్రం చేస్తారు. ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక ఆయన ఉండేవాడు, మూడు రోజులు స్నానం చేసేవాడు కాదు. పౌడర్ కోసం పౌడర్ రాసుకొని గుడ్డ వేసుకొని ఎట్టెట్ట కొట్టుకొని వెళ్ళేవాడు. చెబుతున్నా, ఎందుకంటే మన శరీరం నుంచి మన శరీరం మనం ఎంత చేసినా ఆ దానిలో నుంచి వ్యర్థమైనటువంటి పదార్థం వస్తుంటది. దాన్ని ఏమంటారు? చెమట అంటారు. చెమట చెమటని ఇంగ్లీష్లో ఏమంటారమ్మా?
అంతే అంతే. అక్కడ స్పెల్లింగ్ తేడా ఉంటుందిలే. దేవుని వాక్యానికి విధేయులం అవుదాం, దేవుని బిడ్డలుగా జీవిద్దాం. నిరుపయోగమైన మట్టిని పాత్రగా చేస్తాడు. మట్టిని చూడండి చక్రం మీద పెడతాడు అన్నమాట. పెట్టి దాని మీద కుమ్మరి దగ్గర సారి ఉంటది, సారి పైన పెట్టి సారి సారికి తిప్పుతాం. మనకి ఆయనకి ఇష్టం వచ్చిన రూపం వచ్చిన దాకా దాన్ని తయారు చేస్తానే ఉంటాడు, దాన్ని తయారు చేస్తానే ఉంటాడు. పరమ కుమ్మరి, పరమ కుమ్మరి మనలను చూడండి పుటమేస్తాడంట. నలభై ఎనిమిది యెషయా నలభై ఎనిమిది పదికి వస్తే ఇక్కడ ఆయన ఒక పని చేస్తున్నాడు చూడండి. ఆ చూడండి, నేను నిన్ను పుటమేశా పుటమేశా. పుటాన్ని చూసినప్పుడు మనం చూసినప్పుడు పాత్రని చూడండి వెలుపల లోపల అగ్నితో కాలుస్తాడు. తయారు చేసేటప్పుడు పాత్రను కాలుస్తాడు, అగ్ని పెట్టి కాలుస్తాడు, అగ్ని పెట్టి ఆ పాత్రను కాలుస్తాడు. అదే విధంగా మనం చూసినప్పుడు కాల్చ కాల్చవలసిన సమయం కన్నా ఎక్కువ కాల్చడు. ఇప్పుడు కుండ ఉంది, ఎంతసేపు కాల్చాలో ఆ కుమ్మరివానికి తెలుసు. ఇంకా ఎక్కువ కాల్చాడు అనుకోండి ఏమవుద్ది? ఆ పాత్ర పగిలిపోద్ది. దేవుని బిడ్డలకు కూడా శ్రమలతో శుభ్రం చేస్తాడు. కష్టాలు వస్తాయి, ప్రేమ లేక కాదు, ప్రేమ లేక కాదు, కష్టాలు. కోపం వచ్చినప్పుడు తల్లి ఏం చేస్తుందంటే బిడ్డను కొడుతుంది. కొట్టి కొట్టుతారు కదా, కొట్టి మళ్ళీ వాళ్ళకి తోటి వీళ్ళు ఏడుస్తుంటారు, వాళ్ళు ఏటో వీళ్ళు ఏడవ అన్నమాట. ఈ మాటను గమనించినప్పుడు చూడండి, కట్నాలు ఇచ్చి పెళ్లి చేసి తల్లి పిల్ల కాపురానికి వెళ్ళేటప్పుడు ఆమె ఏం కూడా ఏడుస్తుంది. అవునా? ఆ ప్రేమ అటువంటిది అన్నమాట. దేవుని వాక్యానికి విధేయులం అవుదాం. మన తండ్రి ప్రేమను చూసినప్పుడు చూడండి, శ్రమలు కూడా అవసరమైనంత వరకే వస్తాయి. శ్రమలలో కూడా తోడయుండే దేవుడు, ఆయన విడిచిపెట్టే దేవుడు. నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడుగా ఉంటా. శిష్యులు నావలో వెళ్తున్నారు, తుఫాను వచ్చింది, నావ అల్లాడిపోతుంటే సముద్రం మీద నడుస్తా వచ్చాడు యేసు ప్రభు వారు. సముద్రం మీద నడుస్తుంటే పేతురు ఏం కేకలు పెడుతున్నాడు, ఏంటని? భూతం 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 అని చెప్పి. చూశారా, నేను నేనే అంటాడు. నువ్వు ఆ స్థితిలో ఉన్నా వదిలిపెట్టడు దేవుడు. మన అవసరాలు మనకు ఆయనకు తెలుసు, మన బలహీనతలు ఆయనకు తెలుసు. మనల్ని చేసిన దేవుడు కన్న తండ్రి కన్నా కన్న తల్లి కన్నా కూడా నీ పరలోకపు తండ్రి ప్రేమ గొప్పది. జ్ఞాపకం పెట్టుకుందాం. మా మాటను చూసినప్పుడు చూడండి, మన విశ్వాస జీవితంలో పరీక్ష పెడతాడు అప్పుడప్పుడు దేవుడు. మన శ్రమల్లో అగ్ని మధ్యలో అగ్నిగుండంలో తిరుగుతూ ఉంటే ముగ్గురు వాళ్ళ వాళ్ళ మధ్యలో కూడా తిరుగుతున్నాడు. అగ్ని వాసన తగలనీయటం లేదు. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు. విశ్వాసం ఉండాలమ్మా. విశ్వాసం అంటే ఏదైనా సాధిస్తాం. ఒకసారి వర్షాలు లేవు, రెండు నెలలు రెండు మూడు నెలలు. విశ్వాస ప్రార్థన పెడతానికి పొలంలో ఒక చోట స్థలం ఏర్పాటు చేశారు. అందరూ వెళ్తున్నారు, బైబుల్ తీసుకొని వెళ్తున్నారు ప్రార్థనకి. ఒక పిల్లడు ఏం చేస్తున్నాడంటే గొడుగు పెట్టుకొని వెళ్తున్నాడు భుజాన. అరే ఇదేంటిరా గొడుగు పెట్టుకొని వెళ్తున్నావు, బైబుల్ తీసుకెళ్ళాలి ప్రార్థన కంటే, వర్షం కురవటానికి ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ప్రార్థన అంటాడు. ప్రార్థన అన్నప్పుడు ఏమవుతుంది, వర్షం వచ్చింది, నేను తడుగుతా. పిల్లోడి విశ్వాసం ఎక్కువ, వీళ్ళ విశ్వాసం ఎక్కువమా? నేను తడిసిపోతాను కాబట్టి గొడుగు తెచ్చుకుంటున్నాను, గొడుగు తెచ్చుకుంటున్నాను. లేని చోట ఉంచే దేవుడు, ఖాళీ స్థలాన్ని నింపే దేవుడు, సర్వస్తము ఎరిగిన దేవుడు. నువ్వు పుట్టక ముందే నీ పరిస్థితి అంతా నాకు తెలుసు. ఏదో కొంత సమయం ఉండి కొంతసేపు వదిలే మనిషి ప్రేమ కాదు అయింది. అగాపే ప్రతిఫలం ఆశించినటువంటి ప్రేమ. చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కుకున్నాను, నీ రూపము నాలో ఏర్పాటు చేసుకున్నాను. దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు. అబ్రహాముకు వచ్చిన పరీక్ష ఏదో మనం తేలిగ్గా చెప్పుకుంటాం కానీ వంద సంవత్సరాలు అప్పుడు పుట్టాడు. ఇస్సాకు, ఇస్సాకు అని పేరు పెట్టుకున్నాడు. ఇస్సాకు అని అంటే నవ్వు, నవ్వు. ఇస్సాకు అని అంటే నవ్వు. చూడండి, బిడ్డ పుట్టగానే శారా నవ్వుతుంది, అబ్రహాము నవ్వుతున్నాడు, వచ్చిన పనివారు నవ్వుతున్నారు, అందరూ నవ్వుతున్నారు అన్నమాట. ఆకాశాన్ని నుంచి దేవుడు చూస్తూ ఆయన కూడా నవ్వుతున్నాడు. అందుకని ఇస్సాకు అని పేరు పెట్టారు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. ఒక రోజు అన్నాడు, అబ్రహామా అబ్రహామా, నీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాడు, నీకు ఒక్కగానొక్క ఒక్క కుమారుడు అన్నాడు కదా, నాకు బలి. ఎంత భయంకరమైన మాట అన్న అనుకున్నాడు అబ్రహాము. విశ్వాసులకు తండ్రి ఎందుకు అయ్యాడు తెలుసా? చూడండి, పరీక్ష పరీక్ష పెట్టినప్పుడు అంటున్నాడు, అనుకున్నాడు లోపల, సరే ఇచ్చాడు, అడుగుతున్నాడు, అవసరమైతే ఇంకా పది మందిని ఇస్తాడు. గుండె బిగబట్టుకొని వెళ్తుంటే అంటున్నాడు కుమారుడు, తండ్రి మనం వెళ్తున్నాము, మరి గొర్రె పిల్లది దహన బలి ఇవ్వటానికి అని. అప్పుడు తండ్రి బా బా గుండెల్లో గుచ్చినట్టు ఉంటుంది. ఆ బిడ్డను చూసుకుని దేవుడు చూసుకుంటాడు. యెహోవా ఈయనే, యెహోవా ఆయనే చూసుకుంటాడు పో, ఆయనే చూసుకుంటాడు పో చెప్తున్నాడు. ఆ విధంగా మనం అబ్రహామును పరీక్షించాడు, నిన్ను నన్ను కూడా పరీక్షిస్తాడు. కొన్నిసార్లు బలహీనతలు రావచ్చు, కష్టాలు రావచ్చు, అనారోగ్యం రావచ్చు, నిందలు రావచ్చు, అవమానం రావచ్చు. చిలకమర్తి లక్ష్మీ నరసింహ పంతులని మన తెలుగులో మహాకవి, ఆయనంట పదిహేడు సార్లు తప్పాడంట. పదిహేడు సార్లు తప్పి పండితుడు. చూశారా? చూశారు. ఒక ఆయన సెవెంత్ క్లాసు ఏడు సార్లు తప్పాడు. ఏడు సార్లు తప్పి సూట్ వేసుకొని తిరుగుతున్నాడు. నేనేంటి నా లెవెల్ చూడండి దేవుని వాక్యానికి. నువ్వు చదువుకున్నావు అంటున్నారు, నేను ఎక్కడికన్నా ఏం లేదు కానీ మీ పని. కానీ దేవుని వాక్యానికి నేను ఇప్పుడు దాకా జీవించానంటే ఆయన కృపే, అంతకన్నా ఏం లేదు. ఆయన చెప్పే పని చేయటమే చేయటమే. శ్రమలు తట్టుకోలేని శ్రమలు రానీయుడు, శుభ్రం చేస్తాడు అన్నమాట. శుభ్రం చేస్తాడు అన్నమాట. మరి మీరు అంట్లు శుభ్రం చేయటంలా ఆ విధంగా ఆయన మనల్ని కొన్ని శ్రమలు పంపిస్తాడు. హిస్సోపుతో నన్ను కడుగయ్యా, హిమము కన్నా తెల్లగా చేయి, హిస్సోపుతో నన్ను కడుగయ్యా అని నేను చెబుతాడు. హిస్సోపు మొక్క శుభ్రం చేస్తుంది. యేసు ప్రభు వారి రక్తము ప్రతి పాపాన్ని నుంచి శుభ్రం చేస్తుంది. బాధ లేదు, ఏ భేదం లేదు. పుట్టిన దగ్గర నుంచి పాపులమే, జన్మ పాపం అన్నమాట. కొన్నిసార్లు తెలియక పాపాలు చేస్తుంటాం, కానీ దేవుడున్నాడు. దేవుని పాద సన్నిధికి వెళ్ళి ఒక శ్రమ వచ్చిందంటే దాని వెనక ఎంతో మేలుంటది, మేలుంటది. ఇర్విన్ అనే భక్తుడు చంద్రమండలం వెళ్ళి మోకరిచ్చాడు. గొప్ప బోధకుడు, విశ్వాసి. చంద్రమండలం వెళ్ళి మోకరించి అక్కడ కొన్ని రోజులు ఉన్నాడు చంద్రమండలంలో. అంటాడు, ప్రభువా, నువ్వు సృష్టించిన సముద్రము, అందులో లెక్కలేనన్ని జలచరాలు, అవన్నీ నీ దయ కొరకు ఎదురు చూస్తూ ఉంటాయి. ఆయన దయ కొరకు మనం ఒక రోజు బ్రతుకుతున్నామంటే అది ఆయన దయే, ఆయన దయే. అదే విధంగా మనం జీవించాలి. ప్రభు యొక్క శిక్షను మనం తృణీకరించరాదని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. మన ఎడల ఉద్దేశము కలిగినటువంటి కుమ్మరి, మన కొరకు వెల చెల్లించిన కుమ్మరి, మనలను శుద్ధి చేయుచున్న కుమ్మరి, మనలను రూపించుకున్న కుమ్మరి.
అదే విధంగా మనలను పుటము వేసిన కుమ్మరి అగ్నిలో పుటం వేశాడు అన్నమాట, శ్రమలని అగ్నిలో. అదే విధంగా పని చేయుటలో తన రూపము కోల్పోయిన కుమ్మరి, కోల్పోయిన కుమ్మరి. యెషయా యాభై మూడు నాలుగు వద్దాం. యెషయా యాభై మూడు నాలుగు, యెషయా యాభై మూడు. ఆ ఆ ఆ ఆ ఆ ఆ చూడండి అమ్మా, ఇక్కడ మనం గమనించినప్పుడు పని చేయుటలో తన రూపము కోల్పోయినటువంటి కుమ్మరి, రూపం కోల్ మన పాప శిక్ష నుండి విడుదల కలిగించుటకు, మనన్న పాప శిక్ష నుంచి విడుదల కలిగించటం కొరకు తన రూపాన్ని కోల్పోయాడు, తన రూపాన్ని కోల్పోయాడు. చూడండి, ఆయన పట్టుకున్నారు. తర్వాత ఏంటంటే శిలువ యాగం చేయకపోతే మనిషికి విడుదల లేదు. ఆ పరిశుద్ధుడు ప్రాణం పెట్టకపోతే విడుదల లేదు, విడుదల లేదు, విడుదల లేదు. ఆ ప్రేమే వేరు. ఒక వ్యక్తి చావు బతుకుల మీద ఉన్నాడు అనుకోండి, వాళ్ళ ఇంటోళ్ళని రెండు రెండు లీటర్లు రక్తం ఇవ్వమంటే ఇస్తారా? కాదులే, కొనుక్కొద్దాంలే కొనుక్కొద్దాం అంటారు. కానీ చివరి రక్తపు బిందు వరకు కూడా మన కోసం కార్చాడు. ఆ రక్తములో దోషము లేదు, పరిశుద్ధుడి రక్తము. ఆ రక్తము చూడండి, మనం గమనించినప్పుడు రక్తమే ప్రాణం మనిషికి. ఆ విధంగా మనం గమనించినప్పుడు మన పాపపు శిక్షను భరించినటువంటి భరించే సమయంలో తన రూపాన్ని కోల్పోయాడు. తీసుకెళ్లారు, సిలువ శిక్ష వేశారు, సిలువ మోశారు, కొరడాలతో కొట్టారు, శరీరం అంతా గాయాలే, వీపంతా కూడా సాళ్ళలాగా దున్నబడిందని ప్రవచనం ఉంది. ఆ సొగసైన స్వరూపమైన లేదు, ఆ సరి అయినటువంటి వస్త్రాలు లేవు, సిలువ పైన మేకులతో కొట్టారు. భయంకరమైనటువంటి సిలువలో వేలాడుతూ ఉంటే చూడండి, ఆ విధంగా భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. మన నిమిత్తము ఆయన రూపం సొగసైన స్వరూపమైన లేకుండా పోయింది. ఎంతో చక్కనటువంటి రూపం కలిగిన దేవుడు మన దేవుడు. పదివేలలో శ్రేష్ఠుడు అని, పదివేలలో శ్రేష్ఠుడు. ఆ విధమైనటువంటి పరిస్థితులను మనం గమనించినప్పుడు దేవుని బిడ్డ మన దేవుడు మన కష్టాల్లో వదిలిపెట్టడు, మన అవసరాల్లో విడిచిపెట్టడు.
మన పరిస్థితుల్లో మనల్ని మనతో ఉండి మన కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు మన దేవుడు. మన కొరకు తాను భయంకరమైన సిలువ శ్రమలు అనుభవించాడు. మనకు నిత్యరాజ్యం ఇవ్వటానికి ఆయన నిందలు అవమానాలు భరించాడు. ముఖం పైన ఉమ్మి వేశారు, చేతులతో కొట్టారు, వస్త్రాలు కొన్ని తీసివేశారు. భయంకరమైన చూడండి ఆ ముఖాన్ని ఉమ్మి వేశారు, శరీరం అంతా గాయపరిచారు. అయినా ప్రేమ కలిగినటువంటి దేవుడు, తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరగరయ్యా, వీళ్ళను క్షమించయ్యా, వీళ్ళను క్షమించయ్యా, వీళ్ళని క్షమించయ్యని చెప్పి చెబుతా ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన నిత్యరాజ్యం ఇవ్వటం కోసం మన నిమిత్తము నిందలు అవమానాలు సహించారు. ప్రియ సహోదరులారా, సహోదరి మండలారా, కుమ్మరి చేతిలో మట్టి పాత్రగా మనం మలచబడతాం. ఆయన చేతిలో ఉన్నాం మనం, ఇబ్బంది ఏమి లేదు. సముద్రం అన్న తర్వాత తుఫాను వస్తుంది, భూమి అన్న తర్వాత దున్నబడుతుంది, మనిషి అన్న తర్వాత కష్టాలు వస్తాయి, అనారోగ్యం వస్తుంది. కానీ పంట పండిందంటే కుమ్మరి వ్యవసాయకుడు ఉన్నాడు, పాత్ర ఉందంటే కుమ్మరి ఉన్నాడు. అదేవిధంగా ఒక భవనం ఉందంటే దాన్ని నిర్మించిన మేస్త్రి ఉన్నాడు. అదేవిధంగా ఆయన రూపం ఇచ్చాడు, ఆయన జీవం ఇచ్చాడు, ఆయన పోలిక ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, ఆదరించాడు. అటువంటి దేవుడు మనకున్నాడు. కాబట్టి నా మూలవాక్యం ఒకసారి చదువుకొని ముగించుకుందాం. నీవు నాకు తండ్రివి, నేనేమో జిగటమన్ను, నేను జిగటమన్ను, నీవు నాకు తండ్రివి, నేనేమో జిగటమన్ను. జిగటమన్ను అంటే మన్నులో కూడా కొంచెం తేడా ఉంటుంది. ఒక మన్ను ఉంటుంది, నీళ్లు తాగగానే వదిలిపోతుంది. కానీ కొంత మట్టి అట్టు కాదు, అది రుద్దుకొని రుద్ది రుద్ది అప్పుడు పోతుంది. ఆ విధంగా చూడండి, ఏ మట్టితో చేయాలో మనల్ని వెండి మన పితరుడైన ఆదాముని వెండి బంగారంతో చేయలా, దివ్య కరములో పరిశుద్ధమైన కరాలతో నేల మట్టిని తీసి ఆదాముని చేసినటువంటి దేవుడు. ఆదాము జన్మ వేరు, అవ్వ జన్మ వేరు, కయ్యూని జన్మ, ఈ మూడు జన్మలు కూడా ఆదాము జన్మేమో మట్టి జన్మ, కయీను తర్వాత అవ్వ జన్మేమో ప్రక్కన ఆదాము గాఢ నిద్ర కలుగు చేసి ఆ ఎముకను తీసి చేశాడు. ఆ ఏంటి అనంటే నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసము నరు నుంచి తీయబడింది కాబట్టి నారి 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 నారి. కొంతమంది సారీ సారీ అంటుంటారు.
కావాలనేదన్న తన్ని కూడా sorry sorry I'm sorry I'm very sorry అంటుంటారు. దేవుని వాక్యానికి విధేయులు అవుతాం. దేవుని బిడ్డగా సారీ అనే వారికి ఎంత కోపమైన ఒక్క దెబ్బతో పోతుంది, అది పెద్ద టానిక్ లాగా పనిచేస్తుంది. దేవుని వాక్యానికి విధేయులం అవుదాం. అదే విధంగా సహోదరుడు సహోదరి, మన పరమ కుమారుడు ఉన్నాడు, ఆయన చేతిలో మట్టి మట్టి. ఆ విధంగా మనం దేవుని బిడ్డలుగా జీవిద్దాం. ఇబ్బంది వస్తుందా దేవుని మీద సణుక్కోవద్దు, అడుగుదాం. కష్టాలు ఉన్నాయా దేవుణ్ణి అడుగుదాం. ఆయనకు తెలియకుండా ఏది రాదు. ఏ ఏ సమస్య ఉన్నా ఆయన అడుగుదాం, ఆయన అడుగుదాం, శుభ్రం చేస్తాడు. మన కన్నీరుని ఎల్లకాలం ఉంచడు అన్నమాట. మన కష్టాలు ఎల్లకాలం ఉండవు, మన అనారోగ్యం ఎల్లకాలం ఉండదు. దేవుని వైపు చూడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధి ఉండి ఆ బెతెస్దా కోనేటి దగ్గర ఎవరు పట్టి అన్ని సంవత్సరాలు పడి ఉండాడే, అరే తీసుకెళ్దామని చెప్పి ఎవరన్నా అనుకున్నారా? లేదు. అన్ని సంవత్సరాలు ఎదురు చూద్దాం. ఏదైనా సమస్య వచ్చిందనుకో ఆమె నవ్వగా నవ్వాలి, మనకి అవలేదేందని అనుకుంటారు. ఆయనకు ఒక సమయము ఉంటది, సమయం ఉంటది. ఆ సమయంలో ఆయనే వచ్చి ఆ కోనేట్లో దించాల్సిన అవసరం ఏముంది? యేసు ప్రభు వారే వచ్చారు. ఇబ్బంది ఏమి లేదు. విడిచిపెట్టే దేవుడు కాదు, ఇమ్మానుయేలైన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.